ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. Last వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన పిఠాపురం శ్రీ పురుహూతిక శక్తిపీఠం దర్శించుకున్నాం కదా. ఈ వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాల్లో మరో శక్తిపీఠమైన ద్రాక్షారామం మాణిక్యాంబదేవి శక్తిపీఠం, అలాగే పంచరామ క్షేత్రమైన భీమేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ద్రాక్షారామం కాకినాడకు ముప్పై రెండు కిలోమీటర్లు, సామర్లకోటకు నలభై కిలోమీటర్లు, రాజమండ్రికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇతర రాష్ట్రాల నుండి రైలు మార్గంలో వచ్చేవారు ముందుగా రాజమండ్రి లేదా సామర్లకోట లేదా కాకినాడ చేరుకొని అక్కడి నుండి ట్యాక్సీ, ఆటో లేదా బస్ మార్గాల ద్వారా వెళ్ళవచ్చు. అలాగే విమాన మార్గం ద్వారా వచ్చేవారు రాజమండ్రి ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుండి బస్సు లేదా క్యాబ్ ద్వారా ద్రాక్షారామం చేరుకోవచ్చు. పిఠాపురం ఆలయం దర్శనం చేసుకొని ఇలా టెంపుల్ నుండి కొంత దూరం నడుచుకుంటూ వెళ్తే మీకు పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ కనిపిస్తుంది. ఇక్కడే మనకి బస్సెస్ అందుబాటులో ఉంటాయి. పిఠాపురం నుండి ముందుగా నేను కాకినాడకి వెళ్తున్నాను. పిఠాపురం నుండి కాకినాడ పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. నేను పిఠాపురంలో సాయంత్రం ఐదున్నరకి బస్సు ఎక్కి ఆల్మోస్ట్ అరగంట ప్రయాణం చేశాక ఆరు పదికి కాకినాడ బస్టాండ్ చేరుకున్నాను. ఇదే కాకినాడ బస్టాండ్. ఈ బస్టాండ్లో ప్లాట్ఫామ్ పదమూడు నుండి ప్రతి అరగంటకి మనకి ద్రాక్షారామానికి వెళ్ళే బస్సెస్ అందుబాటులో ఉంటాయి. కాకినాడ నుండి ద్రాక్షారామం ముప్పై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆర్టీసీ వాళ్ళు నలభై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. సతీదేవి తండ్రైన దక్షుడు ఒక యాగం చేయగా దానికి తన కుమార్తె అయిన సతీదేవిని, అలాగే తనకు ఇష్టం లేని శివుణ్ణి పెళ్లి చేసుకున్నందుకు అల్లుడైన శివుణ్ణి ఆ యాగానికి పిలవడు. అయినా సతీదేవి ఆ యాగానికి వెళ్ళగా దక్షుడు ఆమె ముందు శివుణ్ణి దూషిస్తాడు. ఆ బాధతో సతీదేవి ఆ యాగాగ్నిలో దూకి ప్రాణం తీసుకుంటుంది. దీంతో శివుడు మహారుద్రుడై ఆ యాగశాలని ధ్వంసం చేసి సతీదేవి మృతదేహాన్ని తన భుజంపై వేసుకొని ప్రళయతాండవం చెయ్యగా మహావిష్ణువు శివుడి బాధను పోగొట్టడానికి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని పద్దెనిమిది ఖండాలుగా చేయగా ఆ శరీర అవయవాలే దేశంలో పద్దెనిమిది చోట్ల శక్తిపీఠాలుగా అవతరించాయి. ఆ పద్దెనిమిది ప్రదేశాల్లో ఎడమ బుగ్గ పడిన పన్నెండవ శక్తిపీఠమే ఈ ద్రాక్షారామం.
గంట సమయం ప్రయాణించాక ద్రాక్షారామం చేరుకున్నాను. మీకు ఎదురుగా కనిపిస్తుందే శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర ఆలయం. పదండి, లోపలికి వెళ్ళి అయ్యవారిని అమ్మవారిని దర్శించుకుందాం. ఇలా లోపలికి రాగానే భీమేశ్వర ఆలయానికి ఎడంవైపు అమ్మవారి ఆలయం ఉంటుంది. అదిగోండి, అదే శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండవ శక్తిపీఠం. ఈ ఆలయానికి మరో విశిష్టత కూడా ఉందండోయ్. ఈ ఆలయంలోని శివలింగం పద్నాలుగు అడుగుల ఆత్మలింగం. అసలు ఈ ఆత్మలింగం ఏమిటి, ఎలా ఏర్పడిందో తెలుసుకుందాం పదండి. పురాణాల ప్రకారం తారకాసురుడనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పు పొందుతాడు. తారకాసురుడి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం వరం కావాలని అడగగా ఆత్మలింగం కావాలని కోరుకుంటాడు. దీంతో శివుడు తారకాసురుడికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తాడు. బాలకుడి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ తనకు మరణం ఉండకూడదనే వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడు. బాలకులు తనను ఏమీ చేయలేరనే భావనతో ఈ వరాన్ని కోరుకుంటాడు. పరమేశ్వరుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తన గొంతులో దాచుకుంటాడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తాడు. తారకాసురుడి ఆగడాలను తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి రక్షించమని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు తారకాసురుని వధించడం ఎవరి వల్ల కాదని, శివాంశతో జన్మించిన బాలుడి వలనే దీనికి పరిష్కారం లభిస్తుందని సెలవిస్తాడు. దీంతో దేవతలు పరమేశ్వరుని శరణు వేడగా పరమశివుడు పార్వతీదేవితో కలిసి కుమారస్వామికి జన్మనిస్తాడు. రుద్రగణములకు ఆధిపత్యం వహించి కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తాడు. ఆత్మలింగాన్ని ఛేదిస్తే తారకాసురుని వధించడం సాధ్యపడుతుందని తెలుసుకొని తారకాసురుని గొంతులో బాణాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఆత్మలింగం ఐదు ముక్కలుగా చెదిరిపడి తారకాసురుడు మరణిస్తాడు. భూమిపై ఐదు ముక్కలుగా పడిన ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి, ఇతర దేవతలు ప్రతిష్ఠించారు. అవే ద్రాక్షారామం సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పంచరామ క్షేత్రాలు. చాళుక్య రాజైన భీముడు ద్రాక్షారామం ఆలయాన్ని నిర్మించడంతో దీనిని భీమేశ్వర ఆలయంగా పిలుస్తారు. ఇదే భీమేశ్వర లింగం. ఇది స్ఫటికర లింగం అని పిలుస్తారు. ఈ లింగాన్ని పూర్తిగా దర్శించుకోవడానికి మనం ముందుగా క్రింద అంతస్తులో సగభాగాన్ని, అలాగే పై అంతస్తులో సగభాగాన్ని చూడాలి. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే మూడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై రెండు నుండి తొమ్మిది వందల రెండు వరకు తూర్పు చాళుక్య రాజైన భీముడు నిర్మించాడు మరియు శివలింగాన్ని ప్రతిష్ఠించి తన సొంత పేరుతో భీమేశ్వరుడిగా పిలువబడ్డాడు. ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్యులు, చోళులు, తూర్పు గంగాలు, కాకతీయులు, రెడ్డి రాజులు మరియు విజయనగర రాజులు, అలాగే కొన్ని చిన్న రాజవంశాలు వంటి అనేక రాజవంశాలు అభివృద్ధి చేశాయి. ఇప్పుడు ద్రాక్షారామంలో ఎక్కడ స్టే చేయాలో చూద్దాం. ఆలయం ఎంట్రన్స్ పక్కనే మనకి సత్రం ఉంది. ఇక్కడ మనకి ఉచిత భోజనం కూడా పెడతారు. ఇదే సప్తగోదావరి తీర్థం. ఇది ఆలయానికి సమీపంలో ఉన్న పవిత్రమైన చెరువు. అలాగే శివలింగానికి అభిషేకం ఈ సప్తగోదావరి నీటితోనే నిర్వహిస్తారు. ఇదండి మాణిక్యాంబ శక్తిపీఠం అలాగే పంచారామ క్షేత్ర విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.